Audio Jungle.
Narsampet division Warangal జిల్లా సీనియర్ నాయకులు నల్లా మనోహర్ రెడ్డి, వెంకటనారాయణ గౌడ్, మచ్చగా నర్సయ్య గౌడ్, భువన యువరాజ్ తదితరులు పాల్గొన్నారు. బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదు. కాంగ్రెస్ అంటేనే మోసానికి ప్రతిరూపం. బీసీ రిజర్వేషన్ల మోసం తేటతెల్లమైంది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాలి. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బాల్నే వెంకన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ 6 గ్యారంటీలాగే కాంగ్రెస్ 42% బీసీ రిజర్వేషన్ల డ్రామా. రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల కపట ప్రేమ చూపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. బీసీలకు 42% రిజర్వేషన్ల జీవో 9తో నాటకమాడుతూ చెల్లని జీవో ఇచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు. 42% రిజర్వేషన్ ఇవ్వకుండా బీసీ కులాలు తిరగబడతారని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుతారని హెచ్చరించారు.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వని సందర్భంగా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి సర్కారు 42% రిజర్వేషన్ ఇస్తారని మరి డబ్బాలు కొట్టి మరి కామారెడ్డి సభలో బ్రహ్మాండంగా మరి ప్రజల మేము 42% ఇస్తాము అని మోసం చేసినటువంటి మరి రేవంత్ రెడ్డి మరి గద్దె దిగాలని సందర్భంగా అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి గాని, మంత్రులు గాని, ఎమ్మెల్యేలు గాని మరి ఏమన్నా మీకు చీము నెత్తురు ఉంటే మరి మీరు రాజీనామా చేయాల్సినటువంటి మరి పరిస్థితి. ఎందుకంటే బీసీలను మరి అడ్డగోలుగా మీరు హామీలు ఇచ్చి అమలు కాని హామీలు ఇచ్చి ఇలా బీసీలకు అనేక అనేక విధాలుగా కూడా మీరు మరి మోసం చేస్తున్నారు. మీరు 42% బీసీలకు మీరు మరి రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ 42% మరి బీసీల రిజర్వేషన్ ఇవ్వనట్లయితే మరి మీరు తక్షణమే మరి రాజీనామా చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు. ఎందుకంటే మీరు డిక్లరేషన్ చేయలేరు, బీసీలకు న్యాయం చేయలేరు అనే అన్ని విధాలు కూడా మీరు మరి మోసం చేస్తున్నారు. కాబట్టి మరి దీనికి వ్యతిరేకంగా మేము ఈ రోజు నిరసన మరి కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అధికారంలోకి రాకముందు రాహుల్ గాంధీని కామారెడ్డి సభకు తీసుకొచ్చి మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి డిక్లరేషన్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే 22 నెలలు గడిచిన తర్వాత ఏదో తూతు మంత్రంగా ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి కానీ మంత్రులకు కానీ తెలుసు తీసుకొచ్చి ఇవాళ బీసీలను మోసం చేసింది. కాబట్టి అప్పటికే గవర్నర్ కు ఫైల్ పంపిస్తే తిరిగి వాపసు పంపినా కూడా ఇది కాదు అని తెలిసినప్పటికి కూడా జీవో నెంబర్ 9 రిలీజ్ చేసి ఎన్నికల నోటిఫికేషన్ పోవడం అనేటువంటిది బీసీలకి మరోసారి మోసం చేయడమే. దీన్ని కోర్టు ఆపేయాలని చెప్పేసి తీర్పు ఇచ్చింది. కానీ ఇప్పటికీ బీసీలు శాంతియుతంగా ప్రభుత్వం మీద నమ్మకంతోనే ఉండరు. ఇప్పటికీ కోర్టు తీర్పుతోనే ఇది బయటపడ్డది. కాబట్టి బీసీలంతా ఐక్యమై రోడ్డుకు వచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో అది తక్షణం అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో ఇది మాకు చేత కాదు, మేము ఇయ్యని హామీని, నెరవేర్చని హామీని అమలు చేసి ఇచ్చినాం కాబట్టి అధికారంలోకి వచ్చినాం, బీసీలకు అన్యాయం చేస్తున్నాం అని చెప్పేసి దాని మీదనైనా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఈ ప్రభుత్వంలో నిర్వహించేటువంటి రేవంత్ రెడ్డి కానీ గద్దె దిగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తీసుకురావాలి, జీవో తీసుకురావద్దని తెలిసినప్పటికీ బీసీలను మోసం చేయడానికి నిండు అసెంబ్లీలో మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాలలో ఆర్డినెన్స్ చేయకుండా
మోసానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. గత ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మరి కామారెడ్డిలో రాహుల్ గాంధీ తోటి డిక్లరేషన్ చేయబడ్డది. ఇదే కాకుండా అనేక డిక్లరేషన్లు వాళ్ళు ఎన్నికల ముందు చెప్పారు, కానీ ఎన్నికల తర్వాత అన్ని కూడా మర్చిపోయారు. ఇదేదో ఈ మధ్యలో బీసీ సంఘాలన్నీ ఐకమత్యం అవుతున్నాయని చెప్పి ఈ క్రెడిట్ మనమే దక్కించుకోవాలని చెప్పి మరి తొందరపాటు నిర్ణయంతో వారందరూ కూడా తెలుసు, ఈ రాజ్యాంగంలో, ఈ రాజ్యాంగ పరిధిలోనే మరి అన్ని కూడా సమస్యలు పరిష్కారం కావాలని తెలిసి కూడా కేవలం ఎన్నికలు ప్లస్ అందరూ కూడా సంఘటితం అవుతున్నారు, ఈ క్రెడిట్ మనం దక్కించుకోవాలి అనే ఉద్దేశంతో తొందరపాటు చేసిన జీవోతోటి ఈరోజు మళ్ళీ బీసీలందరూ కూడా మోసం చేయడం జరిగింది. వాస్తవంగా ఈ రాజ్యాంగ పరిధిలో ఇది సుప్రీంకోర్టులో కూడా మరి 50% కానీ ఎక్కువగా ఉండకూడదని, రేషన్ ఉండదని కూడా తెలిసి కూడా మరి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అది జీవో తీసుకొస్తే కాదు, అది చట్టం కావాలి. చట్టం కాకుండా కోర్టులో నిలబడే సంగతి కూడా తెలిసి ఈరోజు బీసీలందరూ కూడా మోసం చేయడం జరిగింది. ఇదే మరి మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో 69% అది జరుగుతూ ఉన్నది. అది ఏ విధంగా వాళ్ళు సాధించుకోరో చెప్పి ఆ ప్రయత్నం చేయకుండా కేవలం మరి వారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏమో తెలియదు, కానీ మరి వారు చేసిన పెద్ద బీసీల పట్ల చేసిన పెద్ద మోసం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.